దీపం పెట్టింది, టీ చేసింది. అప్పుడే ఫోన్ వచ్చింది. ఫోన్ 2 నిమిషాలు మాట్లాడింది, రెడీ అయింది. అంతేగాని ఇంకా వేరే విషయమే లేదు. వదిలిపెట్టిపోతే మా అమ్మకి భారం అవుతుంది, మా అన్నయ్య దగ్గర ఎందుకు ఉంచాలి, మా ఆయన కూడా ఇక్కడ ఉండడు అనుకుందో, ఎవరు చేస్తారు అనుకుందో, ఏమంటారు నా పిల్లలు నాతోటే తీసుకుపోతుంది అనుకుందో, ఏది తెలియదండి. ఫోన్ ఓపెన్ అయితే ఏమన్నా ఆ రోజు ఏం మాట్లాడింది అన్నది తెలుస్తుందేమో అని ఆలోచన ఉంది నాకు, అంతేగాని ఇంకా వేరే ఆలోచనలు లేవు.
మొత్తం ఆ ఫోన్లోనే ఏం జరిగింది అనేది ఉండి ఉంటుంది.
ఆ 2-3 నిమిషాలు ఎవరు మాట్లాడింది అన్నది తెలుస్తుందేమో మరి. తాగమైపోయింది. ఏం మాట్లాడుతుంటే నేను నా కూతురు గురించి.
చెర్లపల్లిలో విజయారెడ్డి ఇద్దరు పిల్లలతో గూడ్స్ ట్రైన్కి ఎదురు వెళ్ళి బలవన్మరణానికి పాల్పడిన ఘటనలో విచారణ జరుగుతుంది. ఇంకా క్లారిటీ రాలేదు. ఎలాంటి ఆర్థిక సమస్యలు లేవంటున్నారు, భార్యాభర్తల మధ్య గొడవలు లేవంటున్నారు. మరోపక్క చూస్తే ఉద్యోగపరంగా కూడా ఎలాంటి సమస్య ఎదుర్కొన్నట్టు ఇంతవరకు చెప్పలేదంటున్నారు. అయితే అదే రోజు ఆ ఇంట్లోంచి కూతురు వెళ్ళడం, అదేవిధంగా ఎందుకు వెళ్తున్నానని చెప్పింది. అంతకుముందు నుంచి కూడా తన కూతుర్ని ఎంటబెట్టుకుని ఉంటున్న తల్లి మనతో పాటు ఉన్నారు. అమ్మ, మీ పేరమ్మా?
పుష్పారెడ్డి అండి.
పుష్పారెడ్డి గారు. అసలు ఏంటమ్మా ఆ రోజు ఏం జరిగింది? ఎందుకు మీ కూతురు బయటకు వెళ్ళింది పిల్లల్ని తీసుకున్న తర్వాత అలా జరిగింది? అసలు ఏం చెప్పింది మీకేంటి?
నాకేం చెప్పలేదండి. నేను ఆఫీస్కి వెళ్తున్నా అన్నది. నీకు శుక్రవారం ఆఫీస్ ఉండదు కదా అన్న. అంటే నాకు మీటింగ్ ఉంది, ఒక ఆమె పని చేయట్లేదు, మీటింగ్ మాట్లాడుకోవాలి పోతున్నా అని కారు కీస్ తీసుకొని పోతుంది. నేనన్నా ఇప్పుడు క్యాబ్ కూడా లేదు, పెట్రోల్ వేస్ట్ ఏమొద్దు అంటే పోవాలి అని వెళ్ళిపోయింది. ఆ తర్వాత తాళంచి తీసుకొని పోయింది, కానీ పిల్లల దగ్గర పోయినట్టు నాకు తెలియదు. గట్కేసర్లో ఉంటాడు నారాయణ కాలేజీలో విశాల్ రెడ్డి వాళ్ళ పెద్ద చిన్న అబ్బాయి. ఆయనను తీసుకొని పట్టణ చెరువు పోయి ఆమెకు ఎవరో చనిపోయిందని చెప్పిందట ప్రిన్సిపాల్కి. బుధవారమే తోలొచ్చింది ఆమెను, చిన్న ఆమెను. వాళ్ళు అన్నారట మొన్ననే తోలినా ఇప్పుడు ఎందుకంటే నేను మా వాళ్ళు చనిపోయిందని తీసుకొని వచ్చి చెర్లపల్లి ఇట్లా చేసుకుంది. నాకు అసలు ఏం తెలియదు. నేను 10:30కు ఆడికి ఫోన్ చేస్తున్నాను. 10:30కు లాస్ట్ కాల్ ఎత్తింది. ఎత్తి అన్నది నేను పిల్లలతో ఉన్నా అన్నది. ఏడికి పోతుర్రు అంటే ఆఫీస్లో చిన్నగా పార్టీ ఉంది అంటే, నేను లేని పార్టీ ఎందుకు పోతున్నావు నాన్న, నేను కూడా వస్తుండే అంటే నువ్వేమో ఇంట్లోనే ఉండు, నేను పిల్లలు తీసుకొని పోతున్నా అన్నది. ఇక తర్వాత ఫోన్ ఎత్తలేదు. తెల్లారిందాక చేస్తూనే ఉన్నా.
శనివారం నాడు ఇది జరిగింది. శనివారం నాడు,
తెల్లవారితే శనివారం, శుక్రవారం నైట్ ఇదంతా నైటే.
శుక్రవారం నైటే జరిగింది.
శుక్రవారం ఆఫీస్కి వెళ్ళి శుక్రవారం ఇంట్లో నుంచి చేస్తుంది. సోమవారం మంగళవారం ఇంట్లో నుంచే చేస్తుంది. బుధవారం బేస్తవారం ఆఫీస్కి పోతుంది. ఇంకంతే. ఆ తర్వాత ఏంది 6:30 7 అవుతుండొచ్చు అండి.
ఏ టైం ఇంటి దగ్గర నుంచి వెళ్ళిందమ్మా ఆవిడ?
6:30 అవుతుంది.
అప్పుడు వెళ్ళింది, టీ చేసింది, నాకు ఇచ్చింది, ఆమె తాగింది.
సాయంత్రం
సాయంత్రం ఇల్లు ఊడ్చింది, దీపం పెట్టింది, ఇంకెళ్ళింది, రెడీ అయింది. అంతే, ఏం చెప్పను.
రోజు లేవగానే ఆ పూజ చేసుకోవడం, దీపం పెట్టడం ఇవన్నీ చేస్తుంది రెగ్యులర్గా.
ఆమె పొద్దునే చేయదు, ఎందుకంటే ఆఫీస్ పోయి వస్తుంది. తెల్లవారుజామున 5:15కి వస్తుంది, క్యాబ్ వస్తుంది. అందులో సెక్యూరిటీ ఉంటాడు, డ్రైవర్ ఉంటాడు. వచ్చి స్నానం చేసి పండుకుంటుంది, ఏం తినదు. సాయంత్రం 5:30 తర్వాతనే లేస్తుంది. అప్పుడు స్నానం చేసుకుంటుంది. ఆఫీస్ పోయేది ఉంటే ఆఫీస్ పోతుంది, అప్పుడు తినదు. 7 గంటలకు టీ తాగితే 10-11 గంటలకు అన్నం వండితే తింటుంది అప్పుడు. ఇంకంతే, ఏ సమస్యలు లేవు.
ఏ సమస్య లేదమ్మా, ఏ సమస్య లేదు. అదేవిధంగా ఇక్కడ భర్త దగ్గర నుంచి కూడా ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి కూడా భర్త చెప్తున్నారు.
లేదు లేదు,
మీకేమన్నా భార్య భర్తల మధ్య ఏమన్నా ఘర్షణలు కానీ ఏమన్నా చూసారా మీరు?
ఉండదండి, అస్సలు ఉండదు. నా కొడుకులాగానే ఆయనను చూసుకుంటా, కోడల్ని కూడా కూతురులాగానే చూసుకుంటా. అందరూ ఒకేలా కలిసి ఉంటాం, అంతేగాని ఏ రోజు మేము కొట్లాడుకోలే, ఒక మాట కూడా అనుకోం, ఎవరిని ఎవరు అనుకోం. మా పిల్లలు కూడా మా అబ్బాయి దగ్గరే పెరిగారు. 10th దాకా మా కోడలే చదివించింది. ఇప్పుడు ఇట్లా చేసిండ్రు. ఈ సంవత్సరమే అబ్బాయి వచ్చింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యింది. అంతే, ఇంకేం లేదండి చెప్పడానికి. ఏముంది చెప్పండి, ఇంకేం లేదు.
మీకే అర్థం కావట్లేదు అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పటివరకు కూడా.
నేను అస్సలకే తెలియదు,
ఆఫీస్ పరంగా ఏమన్నా ఆ రోజున టెన్షన్ పడి బాధపడి ఉన్నట్టు కనిపించిందమ్మా?
అసలు టెన్షన్ లేదు. టీ తాక్కుంటా ఏదో ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఒక అమ్మాయి వాళ్ళ అమ్మ చనిపోయింది. చనిపోతే ఆమె ఎప్పుడన్నా మాట్లాడుకుంటా చాలాసేపు, ఆమెదే అనుకున్నా నేను, అంతే. 2-3 నిమిషాలే మాట్లాడింది, తర్వాత రెడీ అయింది. అంతేగాని నేను ఫోన్ కాల్ ఎవరిదనే ఎప్పుడూ అడగకపోయేదాన్ని. ఎందుకంటే 10-14 మంది పనిచేస్తారు ఆమె చేతి కింద. ఫోన్లు వస్తూ ఉంటే ఎవరైనా సెలవు కావాలన్నా ఆమెనే అడుగుతారు. అట్లానే నేను ఆ రోజు పట్టించుకోలే ఫోను. 2-3 నిమిషాలే అది కూడా.
ఎన్ని గంటలకు వచ్చిందమ్మా ఫోన్? వెళ్ళక ముందా, ఆవిడ బయలుదేరక ముందు?
వెళ్ళకుంది, దీపం పెట్టింది, టీ చేసింది, అప్పుడే ఫోన్ వచ్చింది. ఫోన్ 2 నిమిషాలు మాట్లాడింది, రెడీ అయింది. అంతేగాని ఇంకా వేరే విషయమే లేదు.
ఆ ఫోన్ రాకముందు వరకు నార్మల్గా ఉంది.
అప్పుడు కూడా నార్మలే ఉంది, ఫోన్ మాట్లాడినా కూడా నార్మలే ఉంది. అస్సలు టెన్షన్ లేదు, ఏడవదు, ఆమె ఎప్పుడు ఏడవదు అసలు. నేను కూడా ఏ బాధ, క్యాన్సర్ పేషెంట్, నాకు ఏదైనా బాధ అనిపించినా కూడా నేను సాటికి ఏడ్చుకుని పిల్లల ముందు బాగుంటా. నన్ను ఎంత ఇబ్బంది పెట్టిపోయింది, నన్ను ఏ టీవీలలో మాట్లాడమని. అసలు ఏమైంది తెలుసలేదు, అసలే తెలుసలేదు. వాళ్ళ అన్న చెల్లి చాలా బాగుంటారు, ప్రేమగా ఉంటారు. ఏం చెప్పలేనండి నేను.
ఏంటమ్మా అంటే ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను నేను, ఒంటరిగా.
ఉంటారు ఇట్లా. మళ్ళీ అన్న సండే సండే వస్తూనే ఉంటాడు కదా. సండేనే చేపలు తెప్పించుకుంది ఆయన, ఆయనకు తెప్పించింది, ఆమె తెప్పించుకుంది. నన్ను ఊర్లో ఉంటే కళ్ళు తెమ్మంటే కళ్ళు తెచ్చిన రాత్రి ముగ్గురం తాగినాం సండే. పిల్ల ఉంది ఆ రోజు. పిల్ల పోవే అంటే నేను బుధవారం పోతా, మా అమ్మ ఆఫీస్ పోతే అప్పుడు తోలిపోతుంది అని బుధవారం ఆఫీస్ ఆమెను తోలి ఆఫీస్కి వెళ్ళింది. బేస్తవారం పొద్దున మంచిగానే ఉంది, శుక్రవారం ఈవినింగ్ అట్లా వెళ్ళింది ఆఫీస్కి, అంతే.
ఇంకేం సాయంత్రమే
శుక్రవారం నాడు సాయంత్రం వెళ్ళింది. మీకు ఎట్ట తెలిసిందమ్మా? ఏంటి మీరు ఇంటికి ఇప్పుడు ఆ రోజు వెళ్ళింది శుక్రవారం నాడు.
వెళ్ళింది. నేను పైన గేటు పెట్టుకోమంది, తాళం వేసుకున్నది. ఎక్కడికన్నా వెళ్తే తాళం చేయి ఓ దగ్గర పెట్టి వెళ్తాను, ఎక్కడ పెట్టకు నీ దగ్గరే పెట్టుకో అని చెప్పింది పోయేటప్పుడు. ఎక్కడ పెడితే కిరాయికున్న వాళ్ళు చూస్తారు వద్దు అన్నది. అని ఎవరు చూడరు లేరా అన్న అంతే, ఏం చెప్పలే.
ఎప్పుడు తాళం నీ దగ్గర అక్కడే పెట్టేస్తావు?
నేను ఎక్కడికన్నా వెళ్తే ఒక ప్లేస్లో పెట్టిపోతా, ఫోన్ చేస్తే గాడు ఉంది తీసుకోంట. ఈ మధ్య 2-3 తాళాలు తెచ్చింది, చెరొకటి పెట్టుకుంటున్నాం. నాకు ఒక రోజు అట్లా ఒక రోజు ముందే చెప్పింది, 2-3 రోజుల ముందు చెప్పింది, తాళం చేతులు అక్కడ పెట్టకు వాళ్ళు చూస్తారు కిరాయి వాళ్ళు అని. అరే అక్కడ ఎవరు చూస్తారు తీరా అని నేను అట్లా అన్నా.
ఎప్పుడు ఇలా చెప్పలేదు.
5-6 రోజుల క్రితం అన్నది, తాళాలు 2 అంటే ఎందుకు పెట్టుకోపోతలేవు బయటికి అంటే, ఏముంది అక్కడ దాచుకొని పోతా అని నేను అన్నా. ఎందుకు పెట్టాలి, వేరే కొత్తగా వచ్చారు కిరాయికి, వాళ్ళ ఆధార్ కార్డులు కూడా లేవు అన్నది. అంతే, ఇంకేం మాట్లాడుకోము, ఏం తిట్టుకోము అసలు. మా కోడలే చదివించింది కష్టపడే పిల్లల్ని, మా దగ్గర అయితే తినడు, అదైతే బాగా చదువు చెప్తుందని అక్కడే ఉంచేవాళ్ళం. మాట్లాడుతుంటే నేను మాట్లాడలేను.
వద్దమ్మా వద్దు. పిల్లలన్నా వాళ్ళకి ఆవిడకి ఇబ్బంది ఉంటే ఆవిడ మాట్లాడుకుని చేసుకోవచ్చు కదా. పిల్లల్ని కూడా ఎందుకు వెంట తీసుకెళ్ళిందమ్మా? అక్కడ ఏమనిపించింది?
మరి ఆమె ఏం ఆలోచించుకుందా, నేను క్యాన్సర్ పేషెంట్, నువ్వు వదిలిపెట్టిపోతే మా అమ్మకి భారం అవుతుంది, మా అన్నయ్య దగ్గర ఎందుకు ఉంచాలి, మా ఆయన కూడా ఇక్కడ ఉండడు అనుకుందో, ఎవరు చేస్తారు అనుకుందో, ఏమంటారు నా పిల్లలు నాతోటే తీసుకుపోతుంది అనుకుందో, ఏది తెలియదండి. ఆమె ఏ రోజు బాగా చూసుకుంటుంది పిల్లల్ని, మా అబ్బాయిని కూడా బాగా చూసుకుంటుంది. ఏవైనా పిల్లల కోసం అన్ని ఖర్చు పెట్టేస్తుంది, అసలు వెనక ముందు ఆడదు. అట్లా ఆడితే ఇట్లా నిర్ణయం తీసుకుని వెళ్ళిపోయింది.
ఎవరన్నా బాధపడేలా మాట్లాడారా? ఆఫీస్ ఇక్కడ ఇంటి దగ్గర కానీ ఏదైనా గొడవలు అయినాయి మధ్యకాలంలో?
అస్సలు మాట్లాడమండి. మా ఇంటి దగ్గర అసలు ఎవరింటికి పోము మేము. పైకి పోయినామంటే కింద కిరాయి కొన్న వాళ్ళ దగ్గరికి పోము, ముచ్చట పెట్టము, అసలు కిందికే దిగం. అసలు పైకి పోయినామంటే తాళం వేసుకుంటాం, పైకి ఎవరు రాకుండా.
నీకేమన్నా ఆ రోజు ఆవిడ వెళ్ళిన విధానం కానీ మళ్ళీ ఏమైనా అనుమానం వచ్చిందమ్మా నీకు ఆ రోజు?
అస్సలు లేదండి, అస్సలు రాలేదు, అస్సలు రాలేదు, అస్సలు రాలేదు. 2 సార్లు స్నానం చేస్తుంది. అసలు ఎంత నీట్గా ఉంటుంది అంటే అంత నీట్గా ఉంటుంది. తాగమైపోయింది. ఏం మాట్లాడుతుంటే నేను నా కూతురు గురించి అదేమన్నా ఫోన్ ఓపెన్ అయితే ఏమన్నా ఆ రోజు ఏం మాట్లాడింది అన్నది తెలుస్తుందేమో అని ఆలోచన ఉంది నాకు, అంతేగాని ఇంకా వేరే ఆలోచనలు లేవు.
మొత్తం ఆ ఫోన్లోనే ఏం జరిగింది అనేది ఉండుంటుంది.
ఆ 2-3 నిమిషాలు ఎవరు మాట్లాడింది అన్నది తెలుస్తుందేమో మరి, అంతకంటే ఇంకేం లేదు.
రైట్, అది వింటున్నాం కదా. ఏదైతే విజయారెడ్డి ఆ రోజు లేచింది, యథావిధిగా పూజ చేసుకుంది. ఆ తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు వచ్చిన ఒక ఫోన్ కాల్ విన్న తర్వాత, ఫోన్ మాట్లాడిన తర్వాత వెంటనే రెడీ అయ్యి వెళ్ళిపోయింది. పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఇంత ఘోరానికి ఒడిగట్టింది. అంటే ఆ ఫోన్ కాల్లో ఏముంది, ఎవరు మాట్లాడారు, ఏం జరిగింది అనేది కూడా ఒక క్లారిటీ వచ్చినప్పుడే ఈ ముగ్గురు మరణం వెనుక మిస్టరీ వీడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
అదే అంతే.
శేషు ABP Desam, Yadadri Bhuvanagiri జిల్లా.